హలో అందరికీ. అసలు ఇలా మాట్లాడి చాలా డేస్ అయిపోయింది అనమాట. నిజం చెప్పాలంటే ఎప్పుడో లాస్ట్ మంత్ లేకపోతే మంత్ స్టార్టింగ్లోనే మాట్లాడుంటా, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్న షార్ట్లో. అండ్ నేను ఇప్పుడు స్విగ్గీ instamart నుంచి ఒక facewash తెప్పించుకున్నా. అండ్ facewash కొంటే ఒక వన్ కేజీ పొటాటోస్ ఫ్రీ వచ్చాయి, అంటే ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రానే పడింది. ఇది అమెజాన్లో వచ్చేసి ఇది డాట్ అండ్ కీ వాళ్ళదనమాట. నేను ఈ మధ్య ఫేస్ వాషెస్ మంచిగా ట్రై చేస్తూ ఉన్నా. అండ్ నేను already two three face washes కూడా ట్రై చేశాను. హైఫన్ వాళ్ళు ట్రై చేశాను, న్యూ ట్రై చేశాను. హైఫన్ యూజ్ చేసుకోండి, ఆయిల్ ఫ్రీ, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా బాగుంటుంది. న్యూడ్ అయితే వద్దని చెప్తాను, బాగాలేదు. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్రెష్గా తీసుకున్న డాట్ అండ్ కీ వాళ్ళది. ఇది ఎలా ఉంటుందో చూడాలి. ఇది కూడా ఆయిల్ ఫ్రీ క్లెన్జర్ అనమాట, ఫేస్ వాషే. And one K G potatoes free వచ్చాయి అనమాట. ఎందుకంటే ఇది టూ ఫార్టీ వన్ రూపీస్ పడింది నాకు, వన్ కేజీ పొటాటోస్ ఫ్రీ అన్నారు. సర్లే ఎలాగూ ఆన్లైన్లో కూడా అమెజాన్లో కూడా టూ ఫోర్టీన్ రూపీస్ ఉంది, ఇంట్లో కూడా పొటాటోస్ లేవన్నమాట, తెప్పించుకోవచ్చు కదా అని తెప్పించుకున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా facewash review ఇస్తా.